పౌలును సీలను దేవునికి ప్రార్థన చేస్తున్నారు, కీర్తనలు పాడుతున్నారు, ఖైదీలు వింటున్నారు. Praise the Lord, hallelujah, hallelujah. మధ్యరాత్రి గడిచిందండి. చెరసాల అధిపతి ఏమో నిద్రొచ్చి నిద్రపోయాడేమో. వీళ్ళు ఏం చేస్తున్నారు? సమయాన్ని ఎందుకు వ్యర్థం చేయాలి? ఎక్కడైనా దేవుడు కార్యాన్ని చేయగలడు గనుక మనము మౌనంగా ఉండేది వద్దు అని వీళ్ళు దేవునికి ప్రార్థన చేస్తున్నారు, కీర్తనలు పాడుతున్నారు. మరి ఏ కీర్తనలు పాడారో, ఏ ప్రార్థన చేశారో ఇవి శ్రద్ధగా ఖైదీలు వింటున్నారు. మనం పాట పాడితే పక్కనోడు కూడా వినడు. ప్రార్థన చేయమన్నాం అనుకోండి, ఎప్పుడు ఆమెను అన్నారా అనేది కూడా తెలియదు. మరి అయిపోయిందా నేను కళ్ళు తెరిచి చూడాలి అటు ఇటు. ఆనే గుసగుస గుస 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 ఆనే. వీళ్ళు ప్రార్థన చేసేది ఖైదీలు వింటున్నారు, దేవుని స్తుతించేది కీర్తనలు పాడేది ఖైదీలు వింటున్నారు. ఎప్పుడైతే మధ్యరాత్రులు ఇవన్నీ జరుగుతున్నాయో, ప్రార్థన ఆలకించిన దేవుడు, స్తుతులపై ఆసీనుడైనటువంటి దేవుడు, ఒక గొప్ప వెలుగు కలిగింది. చెరసాల పునాదులు కదిలిపోయాయి. వీళ్లకు కట్టబడినటువంటి ఆ సంకెళ్ళు ఏదైతే ఉన్నాయో అవి తెగి పడిపోయాయి. వెంటనే ఈ అధిపతి, చెరసాల అధిపతి ఇదేంటని తేరి చూసి ఏం జరుగుతుందో తెలియక తన కత్తిని తీసుకొని ఆత్మహత్య చేసుకోబోయాడు. కత్తి దూసుకోబోతూ ఉంటే పౌలు సీలలు చెప్తున్నారు, ఇదిగో మా సంఖ్యలు తెంచబడ్డాయి, ఖైదీల యొక్క సంఖ్యలు తెంచబడ్డాయి, ఇదిగో మేము ఎక్కడికి వెళ్ళట్లేదు, నీవు ఏ హాని చేసుకోవద్దు, మేము ఎక్కడికి వెళ్ళట్లేదు అని అంటే ఆయన మరలా కొంచెం సేపటికి కోలుకొని, అయ్యా రక్షణ పొందడానికి నేనేం చేయాలి? దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఏ పాటలు పాడారు, ఏం ప్రార్థన చేశాడు, వీళ్ళు ఏమిన్నారు?
మరో మాట మాట్లాడకుండా నేను రక్షణ పొందడానికి నేనేం చెయ్యాలి అని అన్నప్పుడు పౌలు గారు అక్కడ వాళ్ళకి సువార్త చెప్పాడు. సువార్త చెప్పాడు. సువార్త చెప్పి అతనికి సువార్త చెప్పిన వెంటనే అతన్ని తీసుకొని, అయ్యా మీరు మా ఇంటికి కూడా రండి అని చెప్పి వాళ్ళ ఇంట్లో వాళ్ళకు కూడా సువార్త చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరికీ, అతనికి, అతని కుటుంబస్తులకి మొత్తానికి బాప్తిజం ఇచ్చాడు. బాప్తిజం ఇచ్చి వాళ్ళకి అనేక వాక్య సందేశాలు చెప్పి తిరిగి మరలా వచ్చారు ఇక్కడికి. ఎక్కడికి? చెరసాలకి. చెరసాలకి. ఇలాంటివి కదండి దేవుడు కోరుకునేది. దేవుణ్ణి దేవునిగా మహిమపరిస్తే కలిగేటటువంటి ఆశ్చర్యమైనటువంటి కార్యాలు ఏదైతే ఉన్నాయో అవి ఇలా జరుగుతాయి. అవి మొదటి శతాబ్దంలోనే జరిగాయి, ఇప్పుడు కూడా జరుగుతూ ఉన్నాయి. కొందరు వాటిని మిస్యూజ్ చేసుకుంటున్నారు, కానీ కొందరు వాళ్ళని వాళ్ళని ప్రజెంట్ చేసుకోవడానికి, వాళ్ళని వాళ్ళని ప్రత్యక్షపరచుకోవడానికి నానా తంటలు పడుతున్నారు. అయితే ఆయన అంటున్నాడు, ఇదిగో ఇది ఈ విధంగా నన్ను మీరు మహిమపరచండి. ఇలాంటి ఒక దగ్గర దేవుడు మహిమను కోరుకుంటున్నాడు. ప్రైజ్లో హల్లెలూయా. కీర్తనలు పాడినందువల్ల, బిగ్గరగా కేక వేసి ప్రార్థన చేసినందువల్ల దేవుని నామ మహిమపరచబడింది. దేవుని సన్నిధి ఆ స్థలంలో దిగింది. ఎప్పుడైతే దేవుని సన్నిధి దిగిందో అక్కడ చెరసాల పునాదులు కదిలించబడ్డాయి. వాళ్ళు దేవుని మహిమపరిచినందువల్ల అక్కడ జరిగినటువంటి ఒక గొప్ప సంగతి ఏంటంటే, చెరసాల అధిపతి రక్షణ పొందాడు, తన కుటుంబం రక్షణ పొందింది. ప్రైజ్లో హల్లెలూయా, హల్లెలూయా. పెదవులతో ఆరాధించారా వాళ్ళు? ఏమంటే పెదవులతో ఆరాధించారా? వారి మనసు దేవునికి దూరంగా ఉందా? దూరంగా ఉందా? సమీపంగా ఉందా? వాళ్ళు హృదయపూర్వకంగా దేవుణ్ణి దేవునిగా మహిమపరిచారు కనుకనే అలాంటి ఒక గొప్ప కార్యాలు చూడగలిగారు ఆ మొదటి శతాబ్దంలో. మరి ఈ 21 శతాబ్దంలో కూడా జరుగుతాయి అనంటే జరుగుతాయి. ఎలా జరుగుతాయి అన్నప్పుడు, హృదయపూర్వకంగా నీవు ఆరాధించినప్పుడు, హృదయంలో ఏ కల్మషము లేనప్పుడు, ఏ మచ్చ ముడత డాగు ఏది కనిపించకుండా నీవు దేవుణ్ణి దేవునిగా మహిమపరిచినప్పుడు ఇలాంటి ఒక కార్యాలు జరుగుతాయి.